జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సిద్ధం సభలకు బ్రహ్మాండమైన జనం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఈ రేంజ్లో జనం వస్తున్నారేంటి, మన వాళ్ళు పెట్టే సభలకు ఎందుకు జనం రావట్లేదు అని వాళ్ళు ఒక నైరాశ్యంలోకి వెళ్ళే పరిస్థితుల్లో దీని నుంచి ఎలా డైవర్ట్ చేయాలి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఒక కొత్త కథ అల్లుతూ వచ్చారు. ఇది ఒక గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ మ్యాట్ వేసి విఎఫ్ఎక్స్లో ఆ సభను ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారని పేరెన్నిక కన్నా దర్శకులు కూడా ఆశ్చర్యపోయారు. లైవ్లో ఇలా సాధ్యమవుతుందా, మేము ఎప్పుడు వినలేదు అని. ఏదో ఒకటి నమ్మించడం కోసం, ఏదో ఒకటి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం. అయితే ఈ ఎపిసోడ్ మీద మనం మాట్లాడుకుంటూ క్లియర్గా ఒక కమెంట్ చేశాం, మీకు గుర్తుందా? ఇప్పుడు ఇది విఎఫ్ఎక్స్లో అంటున్నారు అక్కడ వచ్చిన జనం, మీరు చూస్తూ ఉండండి, మరికొన్ని రోజులు పోతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సభలకు రాలేదు, ఆయన ఇంట్లోనే ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినట్లు, ఆయన ఇక్కడ నుంచి మాట్లాడుతున్నట్లు ఇవన్నీ కూడా చూపెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అక్కడికి రానే రాలేదు, ఇంట్లోనే పరదాల మధ్యలో ఉన్నారని చెప్పి వాళ్ళు విమర్శ చేస్తారు, మీరు చూస్తూ ఉండండి అన్న. లైవ్లో చూపించిన దాన్నే ఎడిటింగ్ అంటే లైవ్లో కూడా ఎడిటింగ్ చేయొచ్చు అని చెప్పి అబ్బో మనది లేదు. అట్లా చెప్పిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రానే రాలేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పడంలో పెద్ద వింతేం లేకపోవచ్చు, మీరు చూస్తూ ఉండండి చెబుతారు అని చెప్పారు. బేసిక్గా మన యువా టీవీని బాగా ఫాలో అవుతూ ఉన్నట్టున్నారు యాక్చువల్గా, అందరితో పాటు sir team, Chandrababu sir team కూడా. సో అనుకున్నట్లే మనం చెప్పినటువంటి ఈ ఐడియా ఏదైతే ఉందో, మనం చేసిన కమెంట్ ఏదైతే ఉందో చంద్రబాబు సార్ టీం బాగా వాడుకున్నట్టున్నారు, చంద్రబాబు గారికి బ్రీఫ్ చేసినట్లున్నారు. అందుకని చెప్పి సరే అక్కడ జగన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనకపోయినా అదే ఐడియా వాడుకొని చంద్రబాబు నాయుడు గారు అసలు ఒక చిత్రమైన విమర్శ చేశారు. నిన్న ముస్లిం సంఘాలతో సమావేశమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడితే ఏమంటారు, Jaganmohan Reddy YSR Congress party artificial intelligence ఉపయోగించి నేను అనని వ్యాఖ్యలు అన్నట్లుగా వీడియోలో వాళ్ళు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఎడిటింగ్ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి నా పాత వీడియోలు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, వాటిని మీరు తిప్పికొట్టాలి. ఇంతకుముందు చంద్రబాబు గారు మాట్లాడిన మాటలన్నీ బయటకు వస్తున్నాయి కదా వీడియోల రూపంలో. చంద్రబాబు సార్ ఒకటి రెండు అన్నారా, ఎన్ని మాటలు అన్నారు. సో ఇప్పుడు అది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిజం కాదని చెప్పి జనాలను ఒక భ్రమంలో ఉంచేకి ఎంత హైలైట్ నిజంగా. నేను చెప్పా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదే విమర్శ వాడతారు, మీరు చూస్తూ ఉండండి అని. మనల్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయరు. అయితే సార్ చంద్రబాబు గారు తన మీదే వాడుకున్నారు, అంటే విమర్శ వైసీపీ మీదనే, చంద్రబాబు గారి వీడియోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉపయోగించి దుష్ప్రచారం చేస్తున్నారట.
అసలు మామూలు ఫన్నీ అనిపించలేదు నాకు. మరి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఆ వీడియోలు ప్రచారం చేస్తూ ఉంటే మరి ఆ వీడియోలు పట్టుకొని ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయొచ్చు కదా. అదిగో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి దుష్ప్రచారం చేస్తున్నారు, వీటిని మీరు నియంత్రించండి అని చెప్పి వెళ్ళొచ్చు కదా. అలా వెళ్తే ఎలక్షన్ కమిషన్కి తెలిసిపోతుందిగా, అవును ఇది ఒరిజినల్ వీడియోసేనని. అప్పుడు చంద్రబాబు గారి అబద్ధాన్ని ప్రచారం చేయడానికి ఆస్కారం ఉండదుగా. అందుకని చెప్పి ఏ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఫిర్యాదు చేయాలో ఆ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయకుండా ఇట్లా గాలి విమర్శలు చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి అంట. నేను నిజంగా కమెంట్ చేసినప్పుడు నేను అంతవరకు ఎందుకు వస్తారులే, అలాంటి విమర్శ ఎందుకు చేస్తారులే అనుకొని లోపల ఆ ధైర్యం ఉండే బయట మాత్రం చేసా, వాళ్ళు ఖచ్చితంగా ఆ విమర్శ చేస్తారు చూడండి అని. చంద్రబాబు గారు చేసేసారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి. ఇంతకుముందు మాట్లాడినవన్నీ బయటకు వస్తున్నాయి కదా, అవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే సారు మాట్లాడలేదట. ఇంకా నయం, 2018లో మేము ఎన్డీఏల నుంచి బయటకు ఎక్కడ వచ్చాం, మోదీ గారి మీద నేను విమర్శలు ఎక్కడ చేశాను, అవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదంతా నిజం కాదని చరిత్రనే మార్చి పడేస్తారేమో. వీళ్ళు తప్ప జనాలకు ఏం జరుగుతుందో చెప్పేవాళ్ళు లేనప్పుడు వీళ్ళు చెప్పిందే ఎవరికి వాళ్ళకి అది పవిత్ర గ్రంథమైంది. వీళ్ళు చెప్పేటివి అబద్ధాలు అని చెప్పి చూపించేకి ఇంకో వ్యవస్థ ఏర్పాటు అవుతూ ఉన్న ఏర్పాటు అయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ వ్యవస్థ సోషల్ మీడియా కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఇప్పుడు అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఇంకా జనాల్ని ఈ విధంగా నమ్మిద్దామని చూస్తే ఏమైనా అర్థం పర్థం ఉంటుందా అండి ఇటువంటి విమర్శలకు? బాబోయ్, అద్భుతాలు సార్ మీరు.